మరి ఇటు 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గోల్కొండ ఫోర్ట్లోని మనం జరుగుతున్నటువంటి స్వతంత్ర దినోత్సవం వేడుకలో భాగంగా మనతో పాటు కొంతమంది సింధీ యక్షగాన కళాకారులు ఉన్నారు. వీరు ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. మరి ఇటు ప్రదర్శనలో భాగంగా మరియు వీళ్ళకి ఎలా అనిపిస్తూ ఉన్నది, వీళ్ళు ఇక్కడికి రావడానికి గల ముఖ్య ఉద్దేశాలు ఏంటి, ఈ కళాకారులు మరి ఎప్పటి నుంచి కళని బ్రతికిస్తూ, ఎందుకంటే తెలంగాణలో కళలు కళాకారులకు కొదవ లేదని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మరి వాళ్ళు ఎలా జీవనం కొనసాగిస్తున్నారు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందామండి. నమస్తే అండి. ఈరోజు సింధియా యక్షగాన కళాకారులుగా మీరు నాకు పరిచయం అయ్యారు. మరి ఈ కళలో మీకు ఎప్పటి నుంచి ప్రావీణ్యత ఉంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అసలు?
మాది పురాతన విద్య, కొన్ని వేల సంవత్సరాల నుండి మాది కులవృత్తి చిందు యక్షగానము. ఈ చిందు యక్షగానము అన్ని జిల్లాలలో ఉన్నారు, మా వాళ్ళు అన్ని జిల్లాలలో ఉన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంలో ప్రభుత్వం వారు మాకు ఈ గోల్కొండ కిలా కోటలోకి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి, ప్రభుత్వం వారికి రుణపడి ఉన్నాము.
స్వాతంత్ర
వారికి మా కళాభివందనాలు తెలియజేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు గజవెల్లి సారయ్య. నేను చిందు యక్షగాన కళాకారుల వృత్తి సంఘము అధ్యక్షుడను. మా కులానికి రాష్ట్ర ప్రభుత్వాలు తోడై ఉండి విద్య, వైద్యము ఇలాంటి యొక్క సౌకర్యములు కల్పిస్తే మేము ఆనందపడతాము. తరతరాల నుండి వచ్చినటువంటి యొక్క సాంప్రదాయ కళ చిందు యక్షగానము, దీన్ని ప్రభుత్వమే కాపాడాలి.
మీ వృత్తిలో, ఈ వృత్తిలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారు? మీరు మీ కుటుంబం ఇప్పుడు చూసుకున్నట్లయితే మనతో పాటు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. మరి మీకే ఇలాంటి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబం ఇలాంటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి వీళ్ళను కూడా తీసుకురావస్తున్నారు. దానిగా
40 సంవత్సరాల నుండి ఈ కుల వృత్తిని నమ్ముకొని జీవించుతున్నాను. ఇగో మా కులాస్తులు వీళ్ళందరూ, నా కులము వాళ్ళు వీళ్ళందరూ, నా చిందు యక్షగాన కళాకారులు వీళ్ళందరూ చాలా బాధలో ఉన్నారు. ఇలాంటి పిల్లవాడు ఈ యక్షగానము నేర్చుకొని నేను ఇళ్ళనే ఉంటే బాగుండునని అనుకుంటున్నాడు. కానీ విధివశత్తుగా బతుకు తెరువు లేదు కాబట్టి మేము మాకు రాష్ట్ర ప్రభుత్వము తోడై ఉండాలి చిందు యక్షగాన కళాకారులకు.